Hello friends, ఇంటింటి రామాయణం సీరియల్ మే thirty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి అండ్ వాళ్ళ నాన్నగారు చక్రధర్ గారు ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ చేశాను అనుకుంటారు. కానీ ఈరోజు ఆ ప్లాన్ అయితే వాళ్ళకే రివర్స్ అవుతుందన్నమాట. కానీ వాళ్ళు అలా కావాలనే చేస్తారనమాట. కమల్ వాళ్ళ నాన్నగారిని కొడితే పల్లవి కమల్ని కొడుతుందనమాట. అండ్ శ్రేయ పల్లవి మధ్య ఉప్పు నిప్పులాగా పచ్చగడ్డేస్తే బక్కుమనేలాగా గొడవ తయారైందనమాట. అండ్ అలాగే అవనికి కొత్త ఉద్యోగం అయితే ఇప్పిస్తారనమాట వాళ్ళ మామయ్య గారు వాళ్ళ కంపెనీలోనే. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మామయ్య గారు అవని అక్క దగ్గరే ఉంటున్నారు కాబట్టి ఆమె ఎలా చెప్తే అలా చేస్తున్నారు, లక్షల లక్షలు డొనేషన్ ఇస్తున్నారంటూ పల్లవి వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి నోరు పోస్తుంది అనమాట. అవని అక్క ఎలా చెప్తే అలా మామయ్య గారు చేస్తున్నారు కాబట్టి బావగారు జాబ్లో నుంచి తీయించారనే కోపంతో మన కుటుంబాన్ని రోడ్డున పడేటట్టు చేస్తుందేమోనని ప్లాన్ చేస్తున్న భయంగా ఉంది అని పల్లవి అంటుందన్నమాట. అప్పుడే వాళ్ళ నాన్నగారు వచ్చి కరెక్ట్గా చెప్పే పల్లవి అంటూ వస్తాడనమాట. పల్లవి వాళ్ళ నాన్నగారు చక్రధర్. పల్లవికి ఆలోచన వచ్చిన వచ్చిన పల్లవికి వచ్చిన ఆలోచన మీకెందుకు రాలేదు, వయసులో చిన్నదైనా కరెక్ట్గా మాట్లాడింది అని అంటాడనమాట చక్రధర్ గారు. దాంతో కమల్ ఏం మాట్లాడుతున్నావు మావయ్య, మాతుండే మాట్లాడుతున్నావా, నీ కూతురుని సపోర్ట్ చేయడానికి వచ్చావా అని అరుస్తాడనమాట. దాంతో చక్రధర్ నీకు ఆవేశం తప్ప ఆలోచన లేదు అల్లుడు, నా కూతురుకున్న తెలివి కూడా నీకు లేదు, అవని తప్పు చేసిందని కదా మీ వదిన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించింది, ఆమె చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో ఎందుకు బతుకని నుయ్యో గుయ్యో చూసుకొని చావకుండా లేదంటే ఎవరికి కనపడకుండా ఎక్కడికైనా వెళ్లకుండా వెళ్లాల్సింది కదా, అలా చేయకుండా మీ ఫ్యామిలీలో సగం మందిని తన వైపుకు లాగేసుకొని తన దగ్గరే ఉంచుకుంటే మీ వదిన మీ ఫ్యామిలీపై ఎలా పగ సాధిస్తుందో మీకు అర్థం కావడం లేదా, ఇంత చేసినా మీ వదిన మిమ్మల్ని రోడ్డును పడేయకుండా ఉంటుందా, ఖచ్చితంగా అవని అదే చేస్తుంది అని ఇందులో అనుమానమే లేదు చీచి అని అంటాడు చక్రధర్. ఇంకా అలా చక్రధర్ వాళ్ళ వదిన గురించి అలా మాట్లాడేసారు. కమల్ ఆవేశంతో మామ చక్రధర్ కాలర్ పట్టుకొని చంపేస్తా, ఏం మాట్లాడుతున్నారు అసలు, చంపేస్తా మా వదిన గురించి ఇంకో మాట మాట్లాడావంటే అని అంటాడు అనమాట. కమల్ ఏంటి పెద్దవాళ్ళతో ఇదంటే, వీడి వయసులో మాత్రమే పెద్దోడు బుద్ధిలో కాదు, అసలు మా వదిన గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావురా నిన్ను అంటే చక్రధర్ని లాగిపెట్టి ఒకటి కొడతాడనమాట కమల్. దెబ్బ వాళ్ళ నాన్నపై పడేసరికి బిడ్డ అబ్బా అంటే ఏ కమల్ అని అరుస్తుంది అనమాట. ఏ ఆ రేంజ్లో కొడతాడు కమల్. మా వదిన గురించి ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తాను పీక పట్టుకుంటాడు కమల్. దాంతో పల్లవి ఆవేశంగా వచ్చి ఏ మా నాన్నే కొడతావా అని చెప్పి కమల్ని ఒకటి పీకుతుందనమాట. దాంతో కమల్ ఏ ఇంత ధైర్యమే నువ్వు నన్నే కొడతావా అని తనపై చేయి చేసుకుంటాడు. అంతలో అక్షయ్ వచ్చి పల్లవిని కొట్టకుండా చేయి పట్టుకొని ఆపుతాడనమాట. తిరిగి కమల్నే ఒకటి కొడతాడనమాట. ఏ ఆడదానిపై చేయి చేసుకోవడం సంసారం కాదురా వె సంస్కారం కాదురా వెధవ అని అంటాడు అక్షయ్. ఇంతలో పార్వతి నీ అరే పల్లవి ఎంత ధైర్యం నీకు అసలు, నీ భర్త పైన చేయి కొడతావా అని అరుస్తుంది అనమాట. ఏంటి తప్పు, నీ కొడుకు నా తండ్రిపై చేయి చేసుకోలేదా, తప్పు కదా అని తిరగబడుతుంది అనమాట పల్లవి. దాంతో పార్వతి కారణాలు ఏమైనా కావచ్చు, మీ అమ్మ మీ నాన్నని కొట్టిందా, నేను మీ మామయ్య గారిని కొట్టానా, భర్తపై చేయలేపడం ఏంటని నిలదీస్తుంది అనమాట. ఇంతలో కమల్ తప్పు చేస్తే ఆడదైనా మగాడైనా ఒక్కటే అని అంటాడనమాట. అక్షయ్ కల్పించుకొని, చూడు పల్లవి, వాడేదో ఆవేశపడితే నువ్వు నీ భర్తను కొట్టడం ఏంటి, ఆడపిల్లలా బిహేవ్ చేయడం నేర్చుకో, మర్యాదగా కమల్ క్షమాపణ చెప్పు అని అంటాడనమాట. దాంతో ఇంకా చేసేదేం లేక పల్లవి కోపంగానే క్షమ కమల్కి సారీ బావా అని చెప్తుంది అనమాట. దాంతో కమల్, నీ సారీలు ఎవరికి కావాలి, అయినా అన్నయ్య నా భార్య నన్ను కొట్టేటప్పుడు అడ్డుకోలేని నీ వాడివి, నేను కొట్టేటప్పుడు ఎందుకు అడ్డుకున్నావు? దాంతో ఈ చక్రధర్ వచ్చిన వాడికి బాగానే మర్యాద ఎందుకు ఆపావంటే మా భార్యాభర్తల మధ్యలోకి నువ్వు రావద్దు అని అంటాడనమాట కమల్. మరి అయితే నేను మీ వదిన గొడవలు పడుతున్నప్పుడు నువ్వు మధ్యలో వస్తున్నావు కదరా అంటే, నువ్వు తప్పు చేస్తున్నావు అన్నయ్య, తప్పు చేస్తే ఎవరైనా మాట్లాడొచ్చు అంటాడు. అలాగే శ్రీకర్ కూడా ఇంట్లో ఎవరు ఏం చేసినా మూసుకొని ఉండాలా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడొచ్చు, నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి మేము చెప్తున్నావు, ఇప్పుడు మీ అందరి చేత నేను నీతులు చెప్పించుకోవాల్సి వస్తుంది అని అక్షయ్ అంటాడు అనమాట. ఇంకా ఇంకా పార్వతమ్మ వీళ్ళందరూ అలా అరుచుకుంటుంటే ఆపండి అని గట్టిగా అరిసి, దాంతో చక్రధర్ వచ్చిన వాడికి బాగానే మర్యాద చేశారు, మీ మర్యాద మర్చిపోను అంటూ అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళాలనుకుంటాడు. అన్నయ్య గారు మీకు వచ్చి మిమ్మల్ని మర్యాద కూడా చేయలేకపోయాము, మమ్మల్ని క్షమించండి, అయినా మా ఫ్యామిలీ విషయంలో మీరు అసలు జోక్యం చేసుకోవద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అంటే దానికి అంటాడు అనమాట, బాగానే మర్యాద చేశారులే, మీ మర్యాద మర్చిపోను అంటే అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతాడు. అప్పుడే పల్లవి చక్రధర్ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. సారీ డాడీ, ఏదో అనుకుంటే ఏదో జరిగిపోయింది, కమల్ ఇలా చేస్తాడని నేను అసలు అనుకోలేదు అంటే, అదేం కాదమ్మా, వాడికి కావాలనే కోపం తన్నుకొచ్చేటట్టు మాట్లాడాను, ఇప్పుడు మీ ఏం జరిగినా అవని చేసిందని చెప్పడానికి ఇదంతా చేశాను, మీ ఫ్యామిలీలో ఏం జరిగినా కూడా అవనే చేసిందని అనుమానం వస్తుంది, మనపై ఎలాంటి అనుమానం రాకుండా ఉంటుంది, నేను అదిలో నేను అదే అదే పనిలో ఉంటాను అని అంటాడు అనమాట చక్రధర్. ఇంకా చేసేదేం లేక కమల్ని కూల్ చేయడానికి వాళ్ళ అంటే ఇంకా భార్య వాళ్ళ విసురుతుంది అనమాట పల్లవి. ఈ తింగరోడు రూమ్లోకి వచ్చి బాగా కోపంగా ఉంటాడు అనమాట. తను బయట నుంచే చూసి, ఈ తింగరోడు నాపై చాలా కోపంగా ఉన్నాడు, ఈ ఇంట్లో నాకు లొంగంది వీడొక్కడే, వీడిని కూల్ చేయకపోతే నా ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం కష్టం అంటూ లోపలికి మళ్ళీ వెళ్ళి పాల గ్లాస్ తీసుకొని వస్తున్నాను అనమాట పల్లవి. నీలాంటి తింగరోడిని ఎలా కూల్ చేయాలో నాకు బాగా తెలుసు అంటూ బా అంటూ సాగదీస్తాను అనమాట పల్లవి. ఏ బా ఏంటి దాని పక్కన వా ఏదంటే అదేం లేదు బావా, ఏదో సినిమాలో చూసాను బాగానే బాగుంది అందుకే అలా పిలిచాను అంటాడు. తంతా ఇంకొకసారి అలా పిలిచావంటే అని అంటాడు అనమాట. లేదు బావ అలాగే పిలుస్తాను అని చెప్పి తన దారిలో తెచ్చుకోవాలని చూస్తుంది అనమాట. పాలు బాగా రుచిగా ఉన్నాయి, చల్లారిపోతే రుచి తగ్గిపోతుంది, తాగు బావా బతినాడు మరి పాలు తాగుతుంది. తనకి గతంలో పాలు తాగి మత్తుగా పడిపోవడం చూసి ఈ పాలు తాగితే ఏమవుతుందో నాకు తెలుసు, నేను తాగను అంటాడు. సరే ఈ పాలు తాగకపోతే ఏం చేస్తావంటే నా చెయ్యి కోసుకుంటాను, ఖచ్చితంగా కోసుకుంటాను, అది చూసి మీ అమ్మగారు బాధపడతారు, మీ అన్నయ్య బాధపడతారు, వీళ్ళందరూ బాధపడడం నీకు అవసరమా, నేను ఖచ్చి గ్యారంటీగా చేస్తాను ఇదని కమల్ని బెదిరిస్తుంది అనమాట. ఎలాగోలా బతిమిలాడి పాలు తాగాలని అంటే తను సగం తాగుతుంది అనమాట. తన మీద నమ్మకం లేక తను తాగిన తర్వాత తిని కూడా తాగేస్తాడు. ఇంకా అయిపోయిన తర్వాత పల్లవి వద్దన్నా ఇంకా ఇంకా తనని ఇంకా ముద్దు పెట్టి హక్ చేసుకుంటుంది అనమాట. ఇద్దరు అలా రొమాంటిక్ మూడ్లో ఉంటే ఆ ముసలమ్మ వచ్చి చూస్తుంది అనమాట. వచ్చి చూసి వెళ్ళిపోయి అబ్బా మా ఆయన కూడా వచ్చి ఉంటే ఎంత బాగుండేది అనుకుంటే తర్వాత కమల్ చూస్తాడనమాట ఆ ముసలమ్మ రావడం, వాళ్ళ నానమ్మ రావడం. తర్వాత తాతగారి గెటప్లో వెళ్ళి ఏంటి బాను ముసల్దానా ఏంటో పలకరిస్తాడనమాట. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత సీరియల్ అయితే అయిపోతుందండి. లేదు అయిపోదు.
పార్వతమ్మ ఇంటికి ఎవరో డ్రైవర్ అని వస్తాడనమాట. పార్వతమ్మ గారిని పిలుస్తాడు, డ్రైవర్ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అని చెప్పి డబ్బులు కావాలని వస్తాడనమాట. అయితే శ్రేయ అప్పుడే వస్తుందనమాట. శ్రేయ కమల్తో శ్రీకర్తో గొడవ పడుతుంది. అసలు ఇంట్లో ఏంటి శ్రీ, నువ్వు నన్ను పట్టించుకోవేంటి, నా స్థానం ఏంటి, పల్లవి నన్ను రెచ్చ నన్ను డామినేట్ చేస్తుంది అని అంటాడనమాట. నువ్వు ముందు నుంచి పల్లవి వదిన వదిన మీద ఇద్దరు పెళ్ళికి మీ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, కానీ అవని వదిన మాత్రమే ఒప్పుకొని పెళ్లి చేసింది, అందరికీ చెడ్డదైంది, అది నీకు గుర్తులేదు. ఇప్పుడు పల్లవి ఇంటితో మొదటిదాకా వంతపాడి ఇప్పుడు పల్లవి వద్దంటే ఏమని చెప్పాలి నేను అంటే నాకేం తెలియదు మా అమ్మని అడుగు అంటాడనమాట. సరే అని వెళ్తుంది. అప్పుడే ఆ పార్వతమ్మ దగ్గరికి ఆయన వస్తాడు కదా, అమ్మ శ్రేయ పల్లవి దగ్గర తాళాలు ఉంటాయి తీసుకొని ఒక యాభై వేలు తీసుకురమ్మా అంటుందన్నమాట. సరే అని బయలుదేరేసరికి పల్లవి వస్తుంది. పల్లవి వచ్చింది కదమ్మా ఇంకా తనే చూసుకుంటుందిలే నువ్వు ఇంట్లోకి వెళ్ళు అంటుందన్నమాట. అంటే ఏంటి అత్తయ్య నన్ను చిన్న చూపు చూస్తున్నారు, పల్లవి మీ సొంత మేనకోళ్ళనే కదా, నేను బయట నుంచి వచ్చానని కదా, ఎందుకు ఇంత పక్షపాతం చూపిస్తున్నారు అంటుందన్నమాట. నేను పక్షపాతం చూపించడం ఏంటమ్మా, నాకు అసలు ఇంట్లో విలువ లేకుండా పోతుంది, మీరే మీ ఇంటికి పెద్ద కావని అక్క తర్వాత నేనే కదా పెద్ద కోడల్ని, నేనే కదా అన్నీ చూసుకోవాలి, మీరు పల్లవికి అప్పచెప్పారంటే మీ మేనకోళ్ళు అనే విశ్వాసంతోనే కదా అని చెప్తుంది అనమాట. ఇంకా పార్వతమ్మ ఏం చెప్పలేక షాక్ అవుతుంది అనమాట. ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది. అండ్ అలాగే ఇటు పక్క అవనీకి వాళ్ళ మామయ్య గారు ఉద్యోగం ఇప్పించానని చెప్పి తీసుకెళ్తారనమాట. తీసుకు ఎక్కడికి ఏంటి అని అవని ప్రశ్నలు అడుగుతుంది. అయినా కానీ నేను తీసి పదమ్మా నేను చెప్తా పదా అని తీసుకెళ్ళిపోతాడు ఆయన. తీసుకెళ్ళి చివరికి ఎక్కడికి తీసుకెళ్తాడంటే వాళ్ళ ఆఫీస్కి తీసుకెళ్ళి అవనీని సేమ్ అక్షయ్ పొజిషన్ ఉండే సేమ్ పొజిషన్ని ఇస్తాడనమాట. అసలు నీకేం తెలుసు అని అక్షయ్ అనగానే తను ఇంగ్లీష్లో మాట్లాడి మెప్పిస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.